ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చూడండి, ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు దేవుడు మనతో మాట్లాడ ఉద్దేశించినటువంటి మాటలు ఏమిటంటే, విశ్వాసం అనే మాటను గురించి దేవుడు ఈ దినం మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. దేవునికి మహిమ కలుగును. చూడండి, ఇక్కడ రాయబడింది విశ్వాసం అనే మాట గురించి. వినుట వలన విశ్వాసం కలుగుతుంది అంట. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అయితే చూడండి, ఈ లోకంలో అనేకమైన విషయాలు మనం వింటూ ఉంటాం. ఈ లోకంలో అనేకమైనటువంటి విషయాలు మనం వింటూ ఉంటాం. అనేకులు చెప్పే మాటలు వింటూ ఉంటాం. ఎన్నెన్నో బోధలు మనం వింటూ ఉంటాం. అర్థమవుతుందండి? అనేకమైన మాటలను మనం వింటాము. మన పక్కన వాళ్ళు చెప్పింది మనం వింటాము, మన కుటుంబస్తులు చెప్పింది వింటాము, మన స్నేహితులు చెప్పిన మాటలు వింటాం. ఎవరు ఏ చెప్పినా కూడా మనము మాటలు వింటాం. అయితే అన్ని మాటల ద్వారా మనకు విశ్వాసము కలగదు. అన్ని మాటల ద్వారా మనకు విశ్వాసం కలగదు, కానీ క్రీస్తును గుర్చినటువంటి మాట వలన మాత్రమే మనకు విశ్వాసం కలుగుతూ ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవా దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, క్రీస్తును గుర్చినటువంటి మాట మాత్రమే మన జీవితాలలో విశ్వాసాన్ని నింపుతుంది అని బైబిల్ లేఖనాల్లో స్పష్టంగా తెలియబడి ఉంది. ఎంతమంది ఈ రోజుల్లో క్రీస్తుని గురించినటువంటి వింటూ ఉన్నారు? ఎంతమంది క్రీస్తుని గురించినటువంటి మాటలు వింటూ ఉన్నారు? ఎంతమంది దేవుని యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నారు? అంటే దేవుడు చెప్పిన మాటకు విధేయత చూపుతూ ఉన్నారు. ఎంతమంది దేవుని నామ మహిమార్థమై ఆయన పాదాల చెంత ఆయన మాటలు కనిపెట్టుకుని జీవిస్తూ ఉన్నారు? ఈ రోజులు ఎంతమంది అలా ఉన్నారు చెప్పండి? చాలా మంది కూడా దేవుని మాటను విననొల్లని వారుగా, దేవుని మాటను విననొల్లని వారుగానే ఉన్నారు తప్ప క్రీస్తును గురించిన మాట వినేవారు, అటు విశ్వాసములో జీవించేవారు చాలా తక్కువగా ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, వినుట వలన విశ్వాసం కలుగుతుంది, కానీ అది క్రీస్తును గుర్చినటువంటి మాట అయితేనే, క్రీస్తును గుర్చినటువంటి మాట అయితేనే అది మన జీవితంలో నెరవేర్చబడుతుంది, మన విశ్వాసానికి మూలాధారం అవుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనం చూసినట్లయితే కొన్ని మాటలను మీకు చెప్తానండి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 5వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోకబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యముగా పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. ఆది కాండంలో కూడా ఈ మాట రాయబడింది. అయితే చూడండి, హానోకు విశ్వాసమును బట్టి మరణమును చూడకుండునట్లు కొనిపోబడెను. ఎందుకు?
అంటే ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరణించిన తర్వాతనే కదా ఎక్కడికి వెళ్ళాలన్నా. దేవుని నమ్ముకున్న బిడ్డలు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? దేవుని యొద్దకు వెళ్తారు. అయితే ఇక్కడ చూడండి, హానోకు అనే వ్యక్తి మరణమును చూడకుండా ఎక్కడికి వెళ్ళాడంట? దేవునితో పాటుగా వెళ్ళాడంట, దేవుని యొద్దకు వెళ్ళాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఎలా వెళ్ళాడయ్యా దేవుని యొద్దకు? మరణం లేకుండా దేవుని యొద్దకు ఎలా వెళ్ళాడయ్యా అంటే తన విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టుడై నడుచుకున్నాడు. దేవుని మాటకు యథార్థత చూపించాడు. దేవుని మాట యందు విశ్వాసం ఉంచాడు. దేవుని కొరకు జీవించాడు. దేవుణ్ణి వెంబడించాడు. హల్లెలూయా. విశ్వాసమును బట్టి హానోకు ఏం చేశాడు? దేవుణ్ణి వెంబడించాడు. ఆ విశ్వాసం ద్వారా అతను ఏం చేయబడ్డాడంట? మరణము చూడకుండానే దేవునితో పాటుగా తన శరీరంతో ఎత్తబడినట్టుగా మనం లేఖనాల్లో స్పష్టంగా తెలియజేస్తాం. ఒకసారి ఆలోచించండి, ఎంతటి గొప్ప కార్యం ఇది. నమ్మగలరా? ఈ రోజుల్లో ఇది చెప్తారన్న నమ్మగలరా? హానోకు నిజంగా దేవునితో శరీరంతో పాటు ఎత్తబడ్డాడా? ఆయన మరణించలేదా? మరణాన్ని చూడకుండా వెళ్ళగలిగాడా? బైబిల్ నిజం చెప్తుందా, అబద్ధం చెప్తుందా అనే సందేహాన్ని వ్యక్తపరిచేవారు అనేకులు ఉన్నారు. ఎందుకంటే అవిశ్వాసం, విశ్వాసం అనేది లేదు సరి. అంటే దేవుడు నిజంగా ఈ కార్యం చేశాడా, దేవుడు నిజంగా ఈ కార్యాన్ని చేశాడా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అయితే విశ్వాసాన్ని బట్టి ఆనాడు హానోకు మరణమును చూడలేదు. అలాగే దాని కింద వచ్చిన మనం చూసినట్టయితే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడైనట అసాధ్యము అని రాయబడింది. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తను వెతుకు వారికి ఆయన ఫలము దయచేయగలవాడని నమ్మవాలని కదా. ఇప్పుడు పై వాక్యాన్ని నమ్మాలి అంటే ముందు నువ్వు ఏం చేయాలా? నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే నువ్వు దేవుని యందు విశ్వాసం లేకపోతే నువ్వు దేవునికి ఇష్టడై ఉండలేవు, అది అసాధ్యం. నువ్వు దేవునికి ఇష్టడై ఉండాలంటే ఆయన ఉన్నాడని, ఆయన చేసిన ప్రతిదీ సఫలపరచబడునని నువ్వు నమ్మవలని కదా. ఆయన వెతుకు వారికి ఫలము దయచేవాడని నువ్వు నమ్మవలని కదా. హల్లెలూయా. నువ్వు అలాగ నమ్మితే నిజంగా హానోకు శరీరంతో దేవునితో ఎత్తబడ్డాడు నువ్వు నమ్మగలుగుతావు. ఎందుకంటే అంతటి విశ్వాసం నీకు వస్తుంది. హల్లెలూయా. ఆనాడు నమ్మాడు, ఆనాడు హానోకు విశ్వాసం ఉంచాడు, దేవునితో ఎత్తబడ్డాడు. అలాగే మనం చూసినట్లయితే నోవాహు గురించి కూడా మనం చూడొచ్చు. కింది వచనంలో 7వ వచనంలో విశ్వాసం బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గురించి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటంటే నోవాహు గురించి ఏం రాయబడింది? ఆ విశ్వాసమును బట్టి. ఎలాంటి విశ్వాసము తెలుసు అతనిది? ఈ లోకము అతన్ని పిచ్చివానిగా చేసింది. ఏంటి? ప్రళయం వస్తుందా, ప్రళయం వస్తుందా? నోవాహు ఏం చెప్పాడండి? దేవుడు చెప్పిన మాట, వెళ్ళు, ఇగో ప్రజలందరికీ చెప్పు, మరి ప్రళయం రాబోతా ఉంది, భూమి నుంచి ఆకాశం నుండి ఎటు చూసిన నలువైపున నీళ్లు రాబోతా ఉన్నాయి, ప్రళయంతో మరి ప్రపంచమంతా ఈ దేశమంతా నశించిపోబోతా ఉంది, జనులందరూ నశించిపోతారు, ఇగో ప్రళయం రాబోతా ఉంది, దేవుడు ఉన్నాడని నమ్మనండి, దేవుడు చెప్పిన మాటలు వినండి, సిద్ధపడమని చెప్తే అందరూ ఆయన్ని ఒక పిచ్చోన్గా చూశారు, అవహేళన చేశారు. ఏంటి, ప్రళయం వస్తుందా, అందరు చచ్చిపోతారా, నువ్వు బతుకుతావా, ఈ లోకమంతా అంతరించిపోతుందా అన్నట్టుగా అతన్ని పిచ్చోన్గా చేశారు. వీడు ఒక పిచ్చోడు వాగుతూ ఉంటాడు, వాడి మాటలు పట్టించుకోవద్దు అన్నట్టు.
అప్పుడు మరి ఆ నోవా కూడా అవిశ్వాసంలో పడిపోవాలి కదా. ఏంటి దేవుడు నాతో ఇలా చెప్పాడు, మరి లోకమంతా ఒక మాట మీద ఉంది, నేను ఒక్కనే ఒక మాట మీద ఉన్నాను, ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఎంతవరకు నిజం? అమ్మో, ఒకవేళ ఏదైనా జరగరానిది జరిగితే ఈ లోకమంతా కూడా నన్ను పిచ్చోడు అనుకుంటారు కదా, పిచ్చోడు అనుకుంటారు కదా, ఈ ఊరు నుంచి నన్ను ఎల్లగొడతారేమో, పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నాడు అని చెప్పేసి అని ఒకవేళ నోవాహు అనుకొని ఉండి దేవుని మాట యందు విధేయత చూపక విశ్వాసం ఉంచకపోతే ఈనాడు మనం నోవాహు గురించి చదువుకునే వారము కాదు. ఆనాడు ఓడ అరారారు పర్వతాల మీద దిగేదే కాదు. అర్థమవుతుందండి? తన విశ్వాసమును బట్టి ఈ లోకం పైన తన నేర స్థాపన చేసి ఏం చేశాడు? దేవుని యందు విజయమును పొందుకున్నాడు, ఆ కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఇది ఎలాగ జరిగిందంటే విశ్వాసమును బట్టి. దేవుడు చెప్పాడు, ఈ లోకం అంతా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ ఇప్పుడు నేను నా కుటుంబం నమ్మాలి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, తన కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమన్నాడు, నా కుటుంబం కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోమన్నాడు. ఎస్, నేను సిద్ధపరచుకోవాలి, నాకున్నదంతా అమ్మేసైనా సరే నేను ఓడను సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే చెప్పినటువంటి దేవుడు నిజమైన దేవుడు. ఆమేన్. ఆయన మాట యథార్థమైనది. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి విశ్వాసాన్ని నోవాహు చూపించాడు. అలాగ చూపించడం మూలాన తన జల ప్రళయం నుండి తన కుటుంబాన్ని అంతటిని కూడా ఆయన రక్షించుకోగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఇంకా మనం చూసినట్టయితే కింది వచనం అబ్రహామును గురించి కూడా రాయబడిందండి. అబ్రహాము తన విశ్వాసమును బట్టి దేవుని యొక్క పిలుపుకు లోబడ్డాడంట. అబ్రహాము విశ్వాసమును బట్టి దేవుడు పిలిచినటువంటి పిలుపుకు లోబడి ఎటు వెళ్ళాలో తెలియకనే దేవుడు వెళ్ళమన్న ప్రాంతానికి వెళ్ళిపోయాడు. నువ్వు లేచి ఇదిగో నీకు చూపించిన దేశానికి వెళ్ళమన్నాడు, కానీ అది ఏ దేశమో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు, ఆ గమ్యం ఏమిటో తెలియదు, మార్గం ఏమిటో తెలియదు. ఇగో పలానా దేశానికి వెళ్ళమన్నాడు, కానీ దానికి మార్గం ఏంటి, గమ్యం ఏమిటి, అదేమి కూడా దిశా నిర్దేశాలు లేవు, దిశానిర్దేశాలు లేవు. అయినా కూడా ఆయన ఎటు వెళ్ళాలో తెలియకుండానే దేవుని యొక్క మాటకు విధేయత చూపించి అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు. మరి వారందరు విశ్వాసాన్ని బట్టి ఏమయ్యారు? నోవాహు శరీరంతో లేవనెత్తబడ్డాడు, క్షమించండి, హానోకు శరీరంతో లేవనెత్తబడ్డాడు. నోవాహు తన కుటుంబాన్ని జలప్రలయం నుంచి దేవుని మాట యందు విశ్వాసం నుంచి రక్షించుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అబ్రహాము గారు దేవుడు చూపించినట్టుగా తన విశ్వాసాన్ని బట్టి దేవుని మాటకు లోబడి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడు చూపించిన ప్రాంతానికి వెళ్ళాడు. దేవుని మాటకు విధేయత చూపాడు, విశ్వసించాడు, దేవుని మాటను విశ్వసించాడు. దానికి ప్రతిఫలంగా ఆయన ఆశీర్వదించబడ్డాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. మనం ఆదికాండంలో చూసినట్టయితే ఆయన ఆశీర్వాదాన్ని గురించి అక్కడ లేఖనాలు రాయబడి ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఆకాశ నక్షత్రములు పట్టజాలంత విస్తారమైన సంతానము నాకు ఇస్తానన్నాడు. అలాగే ఆయన అందరికీ తండ్రిగా ఉంటానని దేవుడు ఆశీర్వదించాడు. ఆయన వృద్ధాప్యమందు అయ్యో నాకు వారసుడు లేడే, ఎలియాజరు యొక్క వ్యక్తి నాకు మరి వారసుడు అవుతాడేమో అన్న సందేహంలో ఆయన ఉన్నప్పుడు వృద్ధాప్యమును దేవుడు వాగ్దానం చేశాడు. ఇగో నీ గర్భవాసమున పుట్టేవాడు నీకు వారసుడు అవుతాడు. నమ్మారు, విశ్వసించారు. అది ఆయన నమ్మిన అది ఆయనకి నీతిగా ఎంచబడెనని రాయబడి ఉంటుంది లేఖనాలు. నమ్మాడు కాబట్టి ఆ కార్యం జరిగిందండి. చూడండి, విశ్వాసమును బట్టి కార్యాలు జరుగుతా ఉన్నాయి. విశ్వాసమును బట్టి కార్యాలు జరుగుతా ఉన్నాయి. నీ జీవితంలో కార్యం జరగాల? నీ జీవితంలో కార్యం జరగాల? మరి నువ్వు విశ్వాసం ఉందా నీలో?
నీలో విశ్వాసం ఉందా? నువ్వు నమ్మగలవా దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఇవి నిజమైనవి? లేఖనములో ఉన్నటువంటి, మరి బైబిల్లో రాయబడినటువంటి ప్రతి మాట కూడా నిజమైనదన్న విశ్వాసం నీలో ఉందా? నువ్వు నమ్మగలుగుతున్నావా? ఇగో ప్రార్థన చేస్తే ప్రార్థన ద్వారా దేవుడు నాకు సమాధానం ఇస్తాడని నువ్వు నమ్మగలుగుతున్నావా? ప్రార్థన ద్వారా దేవుడు అనేకమైన కార్యాలు నా జీవితంలో జరిగిస్తాడని నువ్వు నమ్మగలుగుతున్నావా? ఈరోజు ఏదైనా కార్యం జరగాలి, జరగట్లేదు అనుకున్నప్పుడు ప్రార్థనతో జరుగుతుంది, ప్రార్థన చేద్దామంటే ఏ ఒక్కరు కూడా ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితులు. కుటుంబాలలో ప్రార్థన బలిపీఠాలు లేవు. కుటుంబాలలో విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన లేదు. ఎందుకంటే అవిశ్వాసం, బలహీనమైపోతున్నారు. ఎదురయ్యేటువంటి సమస్యలు చూసి, ఎదురయ్యేటువంటి శోధనలు చూసి బలహీనమైపోతా ఉన్నారు. ఆ సమస్యలను బట్టి కృంగిపోతా ఉన్నారు, శ్రమలలో మునిగిపోతా ఉన్నారు. కానీ ప్రార్థన ద్వారా ప్రతి శ్రమను జయించవచ్చు అన్న ఆ సత్యాన్ని మర్చిపోతున్నారు. సత్యదేవుడైనటువంటి యేసయ్య ఇగో శ్రమల నుండి విడిపిస్తాడని అన్న విశ్వాసంలోని నిలబడలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము దేవుడు మనకు చెప్పేది ఒకటే, విశ్వాసం ద్వారా సమస్తమును జయించవచ్చు. ఇగో నీకు వినుట వలన విశ్వాసం కలగాలి, అది క్రీస్తుని గుర్చినటువంటి మాట ఉండాలి. వినుట వలన నీకు విశ్వాసం కలగాలి, అది క్రీస్తుని గుర్చినటువంటి మాట అయి ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు వినగలవా? దేవుని మాటను వినగలవా? దేవుని మాటకు విధేయత చూపగలవా? నీలో విశ్వాసాన్ని నువ్వు మరి పెంచుకోగలవా? హల్లెలూయా. బైబిల్ లేఖనాలు చూస్తే అనేకులు ఉన్నారండి. విశ్వాసం బట్టి వారి జీవితాలను మార్చుకున్న వారు, దిశానిర్దేశాలు మార్చుకున్న వారు, వారి పరిస్థితులు మార్చుకున్న వారు, జీవితాలను మార్చుకున్న వారు అనేకముగా బైబిల్ లేఖనాల్లో రాయబడి ఉన్నారు. అయితే నీ జీవితం ఎలా ఉంది? నీ విశ్వాసం ద్వారా నీ జీవితాన్ని బలపరుచుకుంటున్నావా? దేవుని మీద నమ్మకాన్ని కనపరుస్తున్నావా? విశ్వాసాన్ని కనపరుస్తున్నావా? ఆనాడు మరి నోవహు కావచ్చు, హానోకు కావచ్చు, అబ్రహాము కావచ్చు, ఇంకా మన లేఖనాలు చూస్తే అనేకులు విశ్వాసాన్ని బట్టి వారి జీవితాలలో విజయాన్ని పొందారు. అలాగున నీవు నీ జీవితంలో దేవుని యొక్క విశ్వాసాన్ని బట్టి నువ్వు విజయం పొందుదువుగాక. ఆమేన్. వినుట వలన నువ్వు కేవలము క్రీస్తుని గురించినటువంటి మాట వినుట వలన నువ్వు విశ్వాసాన్ని కలిగి జీవించుదువుగాక. ఆమేన్. అట్టి మనసు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడా, సత్యవంతుడా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, వినుట వలన విశ్వాసం కలుగునది క్రీస్తు గురించిన మాట అన్నావు. అవును తండ్రి, నీకు వందనాలయ్యా. నీ నామమున అనేకులు రక్షించబడాలి. నీ నామం ద్వారా విశ్వాసమునికి అనేకులు నడిపించబడాలి. ఈ దినం ఈ మాటలు ఎంతమంది అయితే విన్నారో, అయ్యా, వారి జీవితాలలో ఈ మాటలను అయ్యా ఫలింపచేసి స్థిరపరచమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. God bless you all.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.